Hello guys, welcome to my channel Suji one one six. మనం సొరకాయ వేపుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. సొరకాయ ఫ్రై అనేది బాడీకి చాలా కూల్ చేస్తుంది, వేడిని కూడా తగ్గిస్తుంది. సొరకాయ చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించి కొద్దిగా టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకున్నాను. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ వేసుకున్నాను. ఇది కొద్ది కొద్ది కొద్దిగా వేగుతూ ఉంది. ఇలా వేగుతూ ఉన్నప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. మనం కారానికి తగిన విధంగా పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకొని ఇలా వేసుకుంటే కారం అనేది బాగా పడుతుంది. ఒక్కసారి గంటె పెట్టి తిప్పేయండి, పచ్చిమిర్చి అనేది వేగుతుంది. అవి బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి ఆనియన్ బాగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి కట్ చేసి ఉంచుకున్న సొరకాయని తాలింపులో వేయండి. నేనైతే ఒక లేత సొరకాయ చిన్నది తీసుకున్నాను. సొరకాయ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. చూడండి, ఇప్పుడు ఒకసారి బాగా తాలింపు పట్టేటట్టు ముక్కలను బాగా కలుపుకోండి. మనం కారం తగిన విధంగా పచ్చిమిర్చి వేసుకోండి, లేదా రెండు మిర్చి వేసుకొని తర్వాత కారంకి వేసుకోవచ్చు. ఈ సొరకాయని మీరేమంటారో కామెంట్స్ అయితే చేయండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అది టేస్ట్ సరిపడా సాల్ట్ వేసి ఒకసారి బాగా గంటె పెట్టి తిప్పండి. ఇలా తిప్పడం వల్ల సాల్ట్ అనేది బాగా ముక్కలకి పడుతుంది, అప్పుడు టేస్ట్గా ఉంటుంది. చూడండి, పసుపు అంతా ముక్కలకు బాగా పట్టేసింది.
ఇవి మూత పెట్టి పక్కన ఉంచుకోండి. ముందుగా దంచి నేనైతే ముందుగా ధనియాల పొడి అనేది మిక్సీ పెట్టి ఉంచుకున్నాను. అప్పటికప్పుడు అంటే మనకి కుదరదు కదండి. మూడు వెల్లుల్లి రెబ్బలు అలాగే తొక్కు తీసి వేసుకోండి. కొద్దిగా కొబ్బరి, ఎండు కొబ్బరి వేస్తే ఇంకా కొద్దిగా చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. నేనైతే ధనియాల పొడి అనేది ముందుగానే మిక్సీ ఉంచుకుంటాను, మిక్సీ పెట్టి ఉంచుకుంటాను. ఇలా దంచుకొని నాకైతే రోట్లో అయితేనే చాలా ఇష్టంగా ఉంటుంది ఇలా మసాలాలు దంచడం అంటే. చూడండి, మెత్తగా అయిపోయింది. అప్పుడు కూర కొద్దిగా బాగా వే వేగిన తర్వాత చూసుకుంటూ ఉండండి మధ్య మధ్యలో. ఇలా వేగిపోయింది కర్రీ అయితే. ముందుగా దంచి పెట్టుకున్న మసాలా అనేది దీంట్లో వేసి బాగా తిప్పండి. అప్పుడు బాగా మసాలా పడుతుంది ముక్కలకి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అంటే. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ సొరకాయ కర్రీ. సో ఇప్పుడైతే కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకుంటే కొత్తిమీర కూడా ముక్కలకి బాగా పడుతుంది. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.